ఈరోజు దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుని ప్రయత్నం చేద్దాం ఈరోజు దేవుని యొక్క వాక్యం ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయం మొదటి వచ్చిన వాక్యం ఏమి చదివిస్తుందంటే ప్రతిదానికి సమయం కలదు ఆకాశం కింద ప్రతి ప్రయత్నానికి సమయం కలదని చెప్పేస్తాను దేవుని యొక్క వాక్యం చదివిస్తుంది నిజమే కదా మూడవ అధ్యాయం మొదటి వచ్చిన అన్ని చదువుకుంటూ వస్తే ఏడవటానికి నవ్వటానికి మరి అలాగే చాలా విషయాలు ఉన్నాయి ఆ విషయాలు అన్నిటిని సంబోధిస్తా ప్రతి దానికి సమయం కలదని చెప్పేస్తాను దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది ప్రసంగం అంతా ఎనిమిదో ఆరో మాట ఏంటంటే ప్రతి సంగతిని విమర్శించు సమయము ఏర్పడి ఉంది లేని ఏళ్ళ మనుషులు చేయి కీడు బహుభారం అంటే ప్రతిదానంటే దేవుడు విమర్శిస్తాడంట ప్రతిదానంతా దేవుడు లెక్కిస్తాడంట అలా చూసి చేయించి మనుషులకి చేయకపోతానంట మనుషులు చేసేటువంటి కీడు అంట భూమి మీద చాలా భారంగా ఉంటుందంట దేవుని నామరికి మహిమ కాలం పిల్లరా రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం గమనించినట్లయితే మనకు తెలిసిన విషయమే స్పష్టంగా కనపడేటటువంటి వ్యక్తులు ఎవరైనా అక్కడ అంటే గెహాజీ అలాగే ఎలీషా ఎలీషా తిరస్కరించినటువంటి బహుమానాలని ఆశించి వెళ్ళిపోయాడు గెహాజీ గెహాజీ వెళ్ళిపోయిన తర్వాత పరిగెత్తుకుంటూ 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 నడవట్లేదు బో వాటి కోసం వద్దనుకున్న దాన్ని దైవజీని వద్దనుకున్న దాన్ని యజమాని వద్దనుకున్న దాన్ని గురువుగారు వద్దనుకున్న దాన్ని పొందుకోవటం కోసం ఎంత ప్రయాసపడంటే అంటే ఎంత అంటే ఎంత వేగంగా పరిగెడుతున్నాడంటే అలసిపోయి చెవట్లు కెంతగా పరిగెడుతున్నాడు ఇది చూసినటువంటి నయమాను ఆగి మరి గహాజీ ఆశించి దానికి ఇచ్చినట్టు ఇచ్చినప్పుడు మరి ఈ విషయం మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు దేవుని యొక్క సేవకుడు అనేటువంటి ఎలిసి అడుగుతున్నాడు గెహాజీ నువ్వు ఎక్కడికి వెళ్ళాబయ్యా అని అంటే గెహాజీ ఏమన్నా ఏమన్నాడంటే నేను ఎక్కడికి వెళ్ళాను అయ్యా నేను ఇక్కడే ఉన్నాను కదా అంటున్నాడు అప్పుడు వెంటనే దేవుని సాగు చెప్పిన మాట ఏంటంటే నీవు నయమానంతో కూడా వెళ్ళినప్పుడు నువ్వు బహుమానం తీసుకుంటున్నప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా అని చెప్పేసి అని అంటూ ఇది సంపాదించుకుంటకు నాటుకును ఇది ఏమైనా సమయమా ఇది నువ్వు బహుమానాలు తీసుకున్న సమయమా ఇది అని చెప్పేసి అని మరి గెహాజీని కద్దేశించడం చూస్తుంటున్నప్పుడు నిజమే ఒక్కోదానికి ఒక్కో సమయం ఉంది ఏం చేయాలనే సమయం ఉంది సమయం సందర్భం లేకుండా జీవితంలో ఏదన్నా చేస్తే దానివల్ల మనకి అపవాదు నింద లేకపోతే ఓడిపోవడం తప్ప మరొకటి మరొకటి వేరేది ఏది లేదని చెప్పేసి అని ఒక దయచేటుకు చెబుతాను స్తోత్రం గాక అలాగే ప్రసంగం మూడో వచ్చిన పదిహేడు వచ్చి చూసినట్లయితే ప్రతి ప్రయత్నములకు ప్రతి క్రియకును తగిన సమయం ఉన్నదనియో నీతిమంతులకు దుర్మార్గులకు దేవుడే తీర్పు నా హృదయం నేను అనుకుంటున్నాను అడిగింది ప్రతి ప్రయత్నం కూడా ప్రతి క్రియకు కూడా తగిన సమయం ఉందంట నీతిమంతులకు దుర్మార్గులకు దేవుడే తీర్పు తీరుస్తుంట స్తోత్రం కలుగాక కాబట్టి పిల్లల మరి దేని గురించి భయపడొద్దు దేవుడు న్యాయం చేస్తాడు దేవుడు తీర్పు తీస్తాడు ఆయన ఒకరిని హెచ్చించేవాడు ఆయన ఒకరిని తగ్గించేవాడు అయితే దేనికైనా సమయం రావాలా దేనికైనా సమయం రావాల సమయం వచ్చినప్పుడు దేవుడు నీ జీవితంలో ఎట్టి న్యాయం జరిగించాలో దేవుడు నీ జీవితంలో ఎట్టి కృపణ ఇవ్వాలో దేవుడు నీ జీవితం ఎట్లాగా బలపరిచి ఎంతగా బలపరచాలో ఏ రీతిగా సహాయం చేయాలో ఆ సహాయం చేసే దేవుడు నీకు న్యాయం తీర్చును గాక దానికి సమయం వచ్చినప్పుడు దేవుడు తన అనుకున్నటువంటి మేలు నీ జీవితంలో గాక స్తోత్రం నిర్ణయించుకుని ప్రార్థన చేసుకున్న దేవుని మహిమ కలం యొక్క ప్రభా నీ స్తోత్రం నీ వాక్యం సెలిస్తుంది ప్రతి దానికి సమయం గలదు ఆకాశం కింద ప్రతి ప్రయత్నానికి సమయం కలదని నీ వాక్యం సెలవుస్తుంది ఈ ఉదయం ఉదయం కలిసి ప్రభా నీ వాక్యం చూసిన బిడ్డలు ప్రయత్నాలు చేసి తండ్రిని ఆయన ఎన్నో కార్యాలు తలపెట్టి అయ్యో ఇది జరగట్లేదో ఇది వెనకపోతుందని చెప్పేసి నేను బాధపడుతున్నారేమో దుఃఖిస్తున్నారేమో కానీ ప్రభా మీ వాక్య ప్రకారం చూస్తే ప్రతి దానికి సమయం కలదు మీరు ఎప్పుడు సెలవిస్తారో ఎప్పుడు జరగాని నిశ్చయించారో ఎప్పుడు ప్రవర్తన జరగని ఉద్దేశించుతారు అప్పుడు మాత్రమే ఈ కార్యాలు జరుగుతాయి అప్పుడు మాత్రమే ఎలాంటి ప్రవర్తన అయినా మరి అయా నీ స్తోత్రాలు తన పరిశుద్ధాత్మ దేవుడా అయా మరి పనులు జరుగుతాయి ప్రభుత్వ కనుక నిశ్చితానుసారంగా నీ నాములకి మహిమకరంగా సమస్య మీరు జరిగించండి ప్రభుత్వ ప్రణుత్ తన్ని స్తోత్రాలు బిడ్డలు వేసే ప్రయత్నాలు సఫలపరచండి సరైన సమయంలో సరైన దీవులు బిడ్డలు దయచేసి మహిమ తీసుకోమని వందనాలు చెల్లిస్తూ ఏసునాములు ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆ